నాలుగవ రోజు వచ్చేటువంటిది పాడ్యమి. అంటే మనకు ఈ ఆశ్వయుజ మాసంలో అమావాస్య తర్వాత వచ్చేటువంటి పాడ్యమి. ఇది ఒక రకమైన సంధి దినంగా చెప్పుకోవచ్చు. ఇటు ఆశ్వయుజ మాసానికి అటు కార్తీక మాసానికి మధ్యలో ఉంది.
కార్తీక మాసానికి మధ్యలో
ఈ పాడ్యమిని బలిపాడ్యమి అని కూడా పిలుస్తుంటారు. అంటే బలి చక్రవర్తి మహావిష్ణువు వామన అవతారంతో అతని పాతాళలోకానికి తొక్కేశాడని, అతను తిరిగి భూలోకానికి మళ్ళీ వచ్చాడని, అతను భూమి మీదకి తిరిగి వచ్చాడు కనుక బలిపాడ్యమి అని పిలుస్తూ ఉంటారు. నిజానికి గోవర్ధనగిరి పూజ చేసుకోవాలి ఈరోజు. ఎందుకంటే మనకు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ రేపల్లె వాసుల్ని, గోవుల్ని రక్షించి గోవర్ధనగిరిని పైకి తీసి అందరినీ రక్షించినటువంటి సందర్భంగా గోవర్ధనగిరి పూజ చేసుకుంటున్నాం ఈరోజు, ఈ పాడ్యమి రోజు. గోవర్ధనగిరి పూజ చేసుకుంటే మనకు పల్లెటూరు వాతావరణంలో పంట పొలాలు, నదులు, అడవులు, పశువులు ఇవన్నీ ఉంటాయి.
పశువులు.
సో శ్రీకృష్ణ పరమాత్మని పూజ చేస్తాం, ఆయనకి ఇష్టమైనటువంటి గోవుల్ని ఆరాధిస్తాం. అలాగే మన పొలాల దగ్గర, మన నదుల దగ్గర, మనకు పొలాల దగ్గర ఉండే గుట్టలు, కొండల దగ్గర పూజ.